నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం చిన్నన్నపేట గ్రామ పంచాయతీలో శుక్రవారం నాడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పలు ప్రారంభోత్సవాలు ఘనంగా జరిగాయి. ఒక కోటి ఎనభై లక్షల రూపాయలతో జీకేపల్లి రోడ్డు నుండి చిన్నన్నపేట మీదుగా ఎల్లకారు వరకు తారు రోడ్డు, అదేవిధంగా చిన్నన్నపేట గ్రామంలో నలభై ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం మరియు ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లతో పాటు ప్రత్యేకించి ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన మినరల్ వాటర్ ప్లాంట్ను స్థానిక panchayat president M P P Tanuja Reddy, A M C Viswanatham, T D P రాష్ట్ర కార్యదర్శి మరియు నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రమణయ్య, మండల పార్టీ అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి మరియు ఎంపీడీఓ సంబంధిత మండల అధికారులు గ్రామస్తులతో కలిసి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ ప్రారంభోత్సవాన్ని చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అపార అనుభవం రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉందని, అది మన అదృష్టంగా భావించాలని అన్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోతే నేటి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ఎలాంటి ఇబ్బంది లేకుండా అమలు చేస్తుందని అన్నారు. అదేవిధంగా సమపాలనలో అభివృద్ధి కూడా చేస్తున్నామని అన్నారు. ప్రత్యేకించి సమపాలనలో అభివృద్ధి కూడా చేస్తున్నామని, అదేవిధంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాల్లో భాగంగా ప్రజల అవసరాలను తెలుసుకొని అమలు చేస్తున్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. అనంతరం జెన్ని రామయ్య మాట్లాడుతూ బాబు పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, ప్రజలకు అవసరమైన పనులు చేస్తోందని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్నీ నెరవేరుస్తోందని, ప్రజలు సంతోషంగా ఉండారని తెలియజేశారు. కొందరు కావాలనే సొంత పేపర్ ఛానల్ ఉందని అబద్ధపు ప్రసారాలు చేస్తున్నారని, వాటిని ప్రజలు నమ్మవద్దని హితవు పలికారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పసిబిడ్డ మనస్తత్వం కలవాడని, కల్లా కపటం లేనివాడని, ఇలాంటి ఎమ్మెల్యే మీకు ఉండటం మీ అదృష్టమని, మీకు ఏ పని కావాలన్నా నేరుగా ఎమ్మెల్యేని కలిసి మీ పనులు చేసుకోవచ్చని ఈ సందర్భంగా జెన్ని రమణయ్య అన్నారు. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులుగా మండల పార్టీ అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో M P P Tanuja Reddy, A M C Viswanatham, M P D O, C I A V Ramana, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అశేషంగా పాల్గొన్నారు.
శన్నో అస్తద్విపదే సం చతుష్పదే ఓం శాంతి శాం శాం ప్రథమధ్యం హస్తినాథ ప్రభోజనం శ్రీం దేవి ఉపపయే శ్రీర్మా దేవి తుష్టాం కాం సోప్సాం
సార్ మీరు
మాయాం.
వస్తున్నాడు.
ఆకలి కడుపులకు అండగా ఉంటాడు. వెంకటగిరిలో ప్రజాక్షేత్రంలో ప్రగతి చేసినాడు. అతడు భగభగ ఎగిసే అతడు చరచర మెరిసే.
వెనక్కి రండి, ఒక్కరు వెనక్కి రండి.
చంద్రమౌళనా వెనక వెనక పో.
పట్టుకో పట్టుకోమ్మా, అమ్మ పట్టుకోమ్మా, అట్లా ఇట్లా పట్టుకోమ్మా.
పోండి మీకు పోండి.
వాళ్ళకి ఇచ్చి తల ఒకటి పట్టుకుంటారు, తీసేస్తారు.
పెద్దయినా పెద్దయినా నువ్వు నువ్వు ఒక్కరోటి వెనక్కి తిరుగు, వాళ్ళు ముందుకు వస్తారు.
బింది బింది వరకేనా? ఆగిపోయిందా?
అస్మాసిదాజ్యం విష్ణుద్ధ శరద్
కవర్ తీయలేదే. ఏం కదా?
అక్కడ ప్రోగ్రామ్ దగ్గరికి రండమ్మా.
ఒక్కరోజు సైజ్ చూడండి.
అది మళ్ళీ ఏమైందంటే అప్రూవల్ కాలేదు. ఆధార్ కార్డులో నలభై ఎనిమిదో యాభై ఆధార్ కార్డు అప్రూవల్ కాలేదన్నారు. అప్లై చేసినాము, అప్రూవల్ కాలేదు, వస్తే ఇస్తాం.
పెన్షన్ డిఎంహెచ్ఓ సర్టిఫికేట్ కోసం వస్తుంది సార్. టెన్ థౌసండ్ వస్తాయి సార్. నేను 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 చూస్తాను, అబ్జర్వ్ చేస్తాను. డాక్టర్ దగ్గరికి తీసుకొని పోయేసి సర్టిఫికేట్ సార్. అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చినారు కదా సార్, తీసుకుంటే అది టెన్ థౌసండ్కి డాక్టర్ సార్ రాస్తే అది పోతుందంట.
గ్రామానికి కావాల్సిన మౌలిక వసతులన్నీ ఏర్పడున్నాయి. ఈ రోడ్డు ఒకటి ఇబ్బందికరంగా ఉన్నది. ఈ రోడ్డు కూడా కోటి ఎనభై లక్షలతో శాంక్షన్ చేయించారు. ఆరో ప్లాంట్ ఒకటి ఏర్పాటు చేయించారు. ఇటీవల ఏర్పాటు చేసినటువంటి సిమెంట్ రోడ్డు కావచ్చు, గతంలో కట్టినటువంటి సచివాలయం కావచ్చు, ఇప్పుడు గ్రామానికి కావాల్సినటువంటి వసతులన్నీ ఏర్పడినట్టు అనుకోవాలా. ఇంకా ఏమైనా కావాల్సి ఉంటే మీ గ్రామం వైపు నుండి గౌరవ శాసనసభ్యులు గారు చెప్తే చెప్పిన వెంటనే మీ సమస్యలు కూడా పరిష్కరిస్తారు. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమిటంటే సుపరిపాలనలో తొలి అడుగు. అంటే ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏమైతే చేశామో వాటిని ప్రజలకు తెలియజేయాలా అనే ఏకైక ఉద్దేశమే తప్ప వేరే ఆలోచన అయితే ఏం కాదు. ఆ కార్యక్రమానికే ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఏర్పడినప్పటి నుంచి సంవత్సరం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ తరుణంలో మనం ఏర్పడి నుంచి ఏర్పాటు చేసే ఏ అయితే మనకు హామీలు ఇచ్చారో వాటన్నింటిని కూడా ప్రజల వద్దకు తీసుకోవాలని ఈరోజు మన రూరల్ మండలంలో మన జంగాలపల్లి ఈరోజు చిన్నపేటకి రావడం జరిగింది. ఈరోజు ఆ రోజైతే ఏదైతే చెప్పినారో మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని చూసే తప్పకుండా పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామన్నారు. అదే మనం ఎప్పుడైతే హామీ ఇచ్చామో ఆ రోజు నుంచి మూడు నెలలు కలిపి మొత్తం ఒకే నెలలో జూన్ నెలలో ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనం తల్లికి వందనం మనం ఈరోజు ఎంతమంది బిడ్డలు ఉన్నారో ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తారీఖు పన్నెండవ తరగతి వరకు అందరూ కూడా పదమూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గాను జరగ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే మన మహిళలకు హామీ ఇచ్చారో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం ప్రజల వద్దకి ఎందుకు వచ్చామంటే మనం చేసుకున్న పనుల్ని ఏ విధంగా ఉచిత బస్సులు కూడా మనం మన చంద్రబాబు నాయుడు గారు ఓపెనింగ్ చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఇచ్చారో మొత్తం హామీలు కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో తీర్చు తీర్చాలని కోరుకుంటున్నాము.
ఓపెనింగ్స్ అనేవి జరిగాయి. ఒక రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు ఈ గ్రామంలో మీరందరూ కలిసి చేసుకోవాలని మా మండలం తరఫున కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వచ్చేటప్పుడు చూసాము, రోడ్స్ అన్ని బాగానే ఉన్నాయి. ఈ పంచాయతీలో డ్రైన్స్ అనేవి ఉంటే ఆ రోడ్డు మీద వాటర్స్ అవి నిలబడకుండా మంచిగా రోడ్డు ఇంకా వర్షం పడినప్పుడు క్లీన్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము. ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు గవర్నమెంట్ రాగానే మూడు నెలలు మూడు నెలలు కలిపి మొత్తం నాలుగు వేల పెన్షన్తో మూడు నెలల ముందే ముందే ఇచ్చి విజయవంతంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు సూపర్ సిక్స్ లో వాటిని కూడా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. దీప పథకం కింద గతంలో ఒక వన్ టర్మ్ సిలిండర్ డబ్బులు కూడా పడింది. అలాగే సెకండ్ టర్మ్ కూడా పడుతుంది. ఇంకోటి ఏంటంటే రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఆడవారికి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే ఈ పంచాయతీలో చాలా వర్క్స్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రామ సచివాలయ భవనం నిర్మాణము, అలాగే ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్ మొత్తం మొత్తం కలిపి ఈ పంచాయతీలో ఐదు కోట్ల తొంభై రెండు లక్షల పనులు అనేటివి చేయడం జరిగింది. దాని గురించి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు క్లుప్తంగా వివరిస్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం వెంకటగిరి రూరల్ మండలం పరిధిలో ఉన్నటువంటి చిన్నన్నపేటలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సమావేశానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి మండల అధ్యక్షులు, అదేవిధంగా ఏదో పైనుంచి ఆశీర్వాదాలాగా వర్షం కూడా వచ్చింది ఈ గ్రామానికి వచ్చిన తర్వాత చాలా సంతోషం. అయితే ముఖ్యంగా ఈ సమావేశంలో ఏఎంసీగా చైర్మన్గా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ఎన్నికైనటువంటి మరి మురగన్న గారు కూడా ఈ సందర్భంగా ఆయనకి హృదయపూర్వకంగా మేము ఆశీస్సులు అందజేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్రంలో మేము ఈ యొక్క ముఖ్య ఉద్దేశం, ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చినట్టు ఉద్దేశం, మరి ముఖ్యంగా నాలుగు దగ్గరలో కూడా ఎమ్మెల్యే గారు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఆ శంకుస్థాపనలో నేను చూసింది ఏంటంటే ఈ యొక్క పంచాయతీకి దాదాపుగా ఆరు కోట్ల రూపాయల వరకు ఈ పంచాయతీ ఒక సంవత్సర కాలంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందినాయని చెప్పి అధికారంగా మనకున్నటువంటి ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి సమాచారం. అంటే ఇంకా మనం ఈ గ్రామానికి ఇంకా నాలుగు సంవత్సరాల కాలం చాలా దాదాపుగా అనుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవచ్చనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పక్కన పెడితే ఒక్కొక్క నాయకులు వైసీపీలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అబద్ధాల మాటలతో అధికారంలోకి వచ్చినట్టు నాయకులందరూ కూడా ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం. ప్రత్యక్షంగా పార్లమెంటు మెంబర్లు, మాజీ శాసనసభ్యులు, శాసన
గతంలో మనం చేసిన పనులు కూడా చెప్పుకోలేకనే ఓడిపోయాం. అందుకని ఇప్పుడు మనం ఏమైతే చేస్తున్నామో అవన్నీ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా ఒక చిన్న రోడ్డు వేసి కానీ పనిచేసి కానీ ఏమైనా చూసామని అడుగుతా ఉన్నా. అయినా కూడా ఆయన విపరీతంగా అప్పులు చేసి అప్పులు కుప్పలు పెట్టిపోయాడు. అయినా కూడా ఈరోజు ధైర్యంగా మన ముఖ్యమంత్రి ఆయన అనుభవం కాబట్టి కేంద్రంతో మాట్లాడుకొని ఈరోజు కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మన రాష్ట్రంలో ఏమీ లేదు, ఇక్కడ వచ్చేది అప్పులు కట్టడానికి కూడా కష్టంగా ఉంది. కాబట్టి గతంలో చేసిన పాపాలని మనం ఈరోజు బయట తప్పలేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయనకు అనుభవం లేక ఉన్న చుట్టంగా చుట్టుకొని తీసుకెళ్ళిపోయాడు ఈరోజు. అందుకని వాళ్ళు ఏమేమి తప్పులు చేశారో అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు జైలు పోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎవరు కూడా ప్రజాస్వామ్యం ఉండేటప్పుడు ప్రజలు కూడా అన్ని రకాలుగా చూస్తూ ఉంటారు. మనం ఏం చేస్తున్నాం అనేది కూడా అన్ని రకాలుగా వెతుకుతూ ఉంటారు. కాబట్టి మనం ఎలాంటి తప్పులు చేసినప్పుడు ఎవరికి భయపడలేదు. ఈరోజు తప్పులు చేశారు కాబట్టి వాళ్ళు శిక్షలకి అర్హులై వన్ బై వన్ జైలు పోతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మనం దాన్ని వినియోగించుకుంటూ ప్రజలకు ఉపయోగపడాలి తప్ప ఇలా దోచుకోవడం దాచుకోవడం కాదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
గతంలో ఆ విధంగా జరిగింది కాబట్టి ఈరోజు ప్రతిరోజు పేపర్లో ఆర్థిక ఎక్షాలు రాస్తా ఉన్నారు. వాళ్ళ నాయకుడు కానించి మంత్రులు కానించి అందరి గురించి కూడా ఈరోజు రాసుకుంటూనే ఉంటున్నారు పేపర్లు. ఎందుకంటే అన్ని ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు రాయగలుగుతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి తప్పులు మనం ప్రజాస్వామ్యం ఉండేటప్పుడు చేయకూడదు. మనం ఎంతసేపటికి కూడా ప్రజలు మనం గెలిపించింది మనం అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనాలి, అభివృద్ధి చేయాలి, అంతేగాని అలాంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పి కూడా తెలియజేస్తూ, ఆ చేసిన వాళ్ళు ఈరోజు అభివృద్ధి చెప్పి కూడా తెలియజేస్తూ.